హలో అందరికీ, welcome back to my channel Supriya Shines. నా పేరు సుప్రియ. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని చూసినట్లయితే please do subscribe to my channel. ఈ ఛానల్లో మీరు stitching, beauty, fashion, lifestyle videos అయితే చూడొచ్చు. ఈ Vlog వచ్చేసి సీతారామం సాంగ్కి వీడియో చేశాను కదా రీసెంట్గా, షార్ట్ ఒకటి. ఆ రోజు వీడియోస్ అనమాట ఇవి. బిహైండ్ the scenes videos చేద్దామని చెప్పేసి నేనైతే మా చెల్లెని వీడియోస్ షూట్ చేయమంటే తనైతే తనకు నచ్చినట్లు తీసింది. ఫస్ట్ అయితే ఈ గుడి చూసేయండి. ఇంతకీ ఈ గుడి ఎక్కడ ఉంది అంటారా? ఖమ్మం నుంచి పాలేరు వెళ్ళే రూట్ లో కూసుమంచి నుంచి కట్ అయిపోయి నేరేడు వెళ్ళే దారిలో ఉంటుందన్నమాట. ఇక్కడ చాలా మంది షూట్ చేస్తూనే ఉంటారంట ఎప్పుడు కూడా. మాకు అక్కడ పొలం పని చేసే వాళ్ళు చెప్పారు. ఈ ప్లేస్ ఖమ్మంలో ఉండే చాలా మంది ఫోటోగ్రాఫర్స్ కి తెలిసే ఉంటది మేబీ. అండ్ ఈ గుడి విషయానికి వస్తే ఇదంతా కూడా రాతితో కట్టారనమాట. మొత్తం కూడా స్టోన్ ఇది. అసలు ఎంతైనా అప్పట్లో వాళ్ళ టెక్నాలజీయే వేరు కదండి. అసలు చూడండి మొత్తం స్టోనే అన్నమాట. ఇంకా ఇంకా ఈ గుడి చుట్టూ లొకేషన్ అయితే చాలా బాగుంది. మొత్తం అన్ని కూడా పొలాలే, మధ్యలో ఈ గుడి ఉంటుంది. ఒక్కసారి చూసేయండి మీరు కంప్లీట్ గా. ఖమ్మంకి దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా అప్పుడప్పుడు ఫోటోషూట్ కి రావాలంటే ఖచ్చితంగా ఒకసారి ఈ ప్లేస్ ని అయితే విజిట్ చేయండి. చాలా బాగుంటది. టైం అయితే అస్సలు తెలీదు మీకు వీడియోలో ఇలా కనిపిస్తుంది కానీ, కాకపోతే మేము వెళ్ళిన రోజు కొంచెం వేడిగా ఉంది. మస్తు తడిచిపోయాం మేమైతే స్వెట్ తో. అసలు చాలా ఇబ్బంది పడ్డాను నేను. ఇంకా అయినా తప్పదు, ఇంత దూరం వచ్చాక ఎలాగోలా వీడియోస్ తీసుకుని వెళ్ళిపోవాలి అని చెప్పేసి వీడియోస్ అయితే కొన్ని తీసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ నేను వీడియోస్ తీసుకుంటుంటే సైడ్ నుంచి మా చెల్లి నన్ను ఇలా చిన్న చిన్న క్లిప్స్ తీసిందనమాట. Vlog ఒకటి చేద్దామని చెప్పేసి నేను తీయమన్నాను కదా, ఇంకా అవే తను షూట్ చేసింది. ఇవైతే తనకి నచ్చినట్టు తీసిందని తీసిందండి, మీరైతే ఏమనుకోవద్దు. ఇంక ఈ రోజంతా కూడా ఈ గుళ్ళోనే సరిపోయింది మాకు. ఒక సీతారామం సాంగ్ కి సరిపోయినాయి అనమాట వీడియోస్ అన్ని కూడా. ఇంకా ఏం తీయలేకపోయాం, ఎందుకంటే మేము వెళ్ళేసరికి ఆల్రెడీ లెవెన్ లెవెన్ థర్టీ అయింది. ఏం తినకుండా వెళ్ళేసరికి కొంచెం ఆకలేసి మళ్ళీ అక్కడ నుంచి చాలా దూరం వెళ్ళి మీల్స్ తెచ్చుకొని తినడానికి చాలా టైం పట్టింది. నేను ఆ క్లిప్పింగ్ కూడా యాడ్ చేశానులేండి. ఇంకా తర్వాత మొత్తం కంప్లీట్ చేసుకునేసరికి చీకటి పడిపోయింది అనమాట. మళ్ళీ నెక్స్ట్ డే వచ్చి ఇదే పాలేరు వచ్చి షూట్ చేసామన్నమాట. బట్ ఈ గుడిలో కాదు, ఈ గుడి చుట్టుపక్కన ఉన్న పొలాలలో వీడియోస్ తీసుకున్నాం అనమాట. ఇంకా తర్వాత పాలేరు దగ్గరికి వెళ్ళేసి అక్కడ కూడా కొన్ని వీడియోస్ తీసుకున్నాం అనమాట. మొత్తం ఈ వీడియోలో నేను కంప్లీట్ గా త్రీ అవుట్ఫిట్స్ అయితే వేసుకుంటానండి. ఆ త్రీ అవుట్ఫిట్స్ లో మీకు రెండు అవుట్ఫిట్స్ అయితే హాఫ్ శారీసే కనిపిస్తాయి అనమాట. అవి రెండు కూడా నేనే స్టిచ్ చేసుకున్నాను. ఇది వచ్చేసి నార్మల్ గా ఫ్యాబ్రిక్ తీసుకొని స్టిచ్ చేశాను అనమాట. నెక్స్ట్ మీరు చూడబోయేది వచ్చేసి శారీతో నేనే డిజైన్ చేసుకున్నాను. ఆ డ్రెస్ వీడియో అయితే నేను ఆల్రెడీ పోస్ట్ చేశానండి. అది నేను ఎలా కట్ చేశానో స్టిచ్ చేశానో డీటెయిల్ గా చూపించాను. ఆ వీడియో చూడాలనుకున్న వాళ్ళు ఒకసారి నా ఛానల్కి వెళ్ళి చెక్ చేసుకోండి. ఆ లంగా ఓణి చాలా బాగుంటది. దాని కటింగ్ వచ్చేసి అనార్కలి కటింగ్ అనుకుంటా, అనార్కలి కటింగే. ఇంకా నెక్స్ట్ మ్యాక్సీ డ్రెస్ ఒకటి వేసుకొని కొన్ని వీడియోస్ షూట్ చేసుకున్నాం. నెక్స్ట్ డే షూట్కి వెళ్ళినప్పుడు ఇంత వేడిగా అయితే అనిపించలేదు, అంత కూల్గానే ఉంది. చాలా బాగుంది వెదర్ కూడా. మంచిగా మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వరకు చక్కగా టైం స్పెండ్ చేసామన్నమాట మేము. కాకపోతే అంత పెద్ద Vlog అయితే చేయలేదు, చిన్న చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేశాను దీంట్లో. లాస్ట్లో సన్సెట్ని బాగా ఎంజాయ్ చేశాను నేనైతే. మీరు లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. ఇంకా మీకు వీడియోస్ ఇవెందుకు, మీరు ఆల్రెడీ స్టిచ్చింగ్ వీడియోస్ అవి చేస్తున్నారు కదా అంటే, నేను చాలా డ్రెస్సెస్ స్టిచ్ చేస్తూ ఉంటాను కదా వీడియోస్ కోసం. అవి నా దగ్గర వట్టిగానే ఉంటాయన్నమాట. కొన్ని మా చెల్లి వాళ్ళకి వాళ్ళకి ఇస్తాను, కొంతమంది నా దగ్గర నుంచి కొనుక్కుంటారు కూడా. నేను వన్ టైం యూజ్ చేసినా సరే కొన్ని అలాగే ఉండిపోతాయి. ఇంకా ఆ అవుట్ఫిట్స్కి తగినట్టుగా నేను కొన్ని వీడియోస్ అయితే తీసుకొని యూట్యూబ్లో పోస్ట్ చేస్తానన్నమాట. ఎందుకంటే మళ్ళీ ఈ అవుట్ఫిట్ ఎప్పుడు వేసుకుంటానో, అసలు వేసుకుంటానో వేసుకోనో కూడా తెలియదు, అది అలాగే ఉండిపోద్ది ఇంకా నా దగ్గర. సో ఇక్కడ మా చెల్లి అనమాట, అంటే మా అక్క వాళ్ళ పాప, ఇక్కడ తను వేసుకున్న అవుట్ఫిట్ వీడియో కూడా నేను రీసెంట్గానే చేశాను. సో అలా మా సిస్టర్స్కి ఇంకా నాకు తెలిసిన వాళ్ళు అడుగుతారనమాట, నా డ్రెస్సెస్ ఇవి సెల్ చేస్తావా అని చెప్పేసి వాళ్ళకి ఇస్తానన్నమాట. అంటే ఎలా సెల్ చేస్తానంటే నేను వన్ టైం యూస్ చేస్తాను కాబట్టి నేను స్టిచ్చింగ్ ఛార్జ్ అయితే ఏం తీసుకోను, ఓన్లీ ఫ్యాబ్రిక్ కాస్టే తీసుకుంటాను అనమాట వాళ్ళ దగ్గర. అదనమాట. ఎందుకు చెప్తున్నానంటే నా అవుట్ఫిట్స్ గురించి చాలా మంది అడుగుతున్నారు, ఇన్ని స్టిచ్ చేసుకుంటారు ఏం చేస్తారు మీరు అని చెప్పేసి. సో ఇంకా ఇక్కడ మా చెల్లి కెమెరాకి వెళ్ళి చూడమంటే అస్సలు చూడట్లేదు. వీళ్ళు ఇప్పుడు దాకా మీల్స్ తీసుకురావడానికి వెళ్తే నేను అక్కడ పనిచేస్తున్నారు కదా వాళ్ళతోనే మాట్లాడుతూ టైం స్పెండ్ చేశాను.
బజ్జీ, పకోడీ, బజ్జీ, పకోడీ, పప్పు, వంకాయ కర్రీ, ఇంకా సిక్స్ కర్రీస్ ఉన్నాయి. ఫేవరెట్, నా ఫేవరెట్ దోసకాయ పికిల్.
ఇంక ఇక్కడ తీసుకొచ్చిన మీల్స్లో ఈ కర్రీస్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా వాళ్ళు పెరట్లో పండించిన కూరగాయలతో వండారంట. అన్నీ కూడా టేస్ట్ బాగున్నాయండి, ఆర్గానిక్ కదా. నాకు చాలా బాగా నచ్చాయి ఈ వంటకాలు. అసలు నిజంగా ఆ గుళ్ళో అలాగే చుట్టూ పొలాల మధ్యలో కూర్చొని భోజనం చేయటం ఎంత మంచిగా అనిపించిందంటే ఫైవ్ స్టార్ హోటల్లో కూర్చొని తిన్నా ఇంత హ్యాపీగా ఉండనేమో అనిపించింది. అంత ప్రశాంతంగా ఉంది నాకు అక్కడ.
ఎక్స్ప్రెషన్ మామూలుగా లేదు. తింటవా తినవా? ఇంకో బజ్జీ అయినా
ఇంక ఇక్కడ ఈవిడ గారు తినటానికి ఆపసోపాలు పడుతుందన్నమాట. వేసింది కొంచెమే, ఇంక అది కూడా సరిగ్గా తినటానికి ఇబ్బంది పడుతుంది. చూసారు కదా ఆ పర్సనాలిటీ అదనమాట.
తినాలా పెరగన్నం?
ఆవిడ గారికి పెరుగంటే అస్సలు పడదంట, వామిటింగ్ వస్తుంది నాకు అని చెప్తుంది నాకు. అసలు పెరుగు ఇష్టపడని వాళ్ళు ఎవరైనా ఉంటారా అనిపిస్తుంది నాకు కొన్నిసార్లు. నాకైతే పెరుగన్నా, పాలన్నా, నెయ్యన్నా, అసలు మిల్క్ ప్రోడక్ట్స్ అన్నీ కూడా చాలా ఇష్టం. గడ్డ పెరుగన్నం అంటే ఇంకా ఇంకా ఇష్టం. ఇంక ఈవిడ గారు వీడియోస్ ఒక రెండు మూడు తీసుకున్నారనమాట. ఒకటే నవ్వుతుంది, నేను చిన్న క్లిప్ ఒకటి పెడదాం తంది అని చెప్పేసి. ఫస్ట్ టైం కదా కెమెరా ముందు బాగా సిగ్గుపడుతుంది అనమాట మా చెల్లి.
మొత్తానికైతే ఒక రెండు మూడు వీడియోస్ అయితే మంచిగా తీసుకుంది. ఇప్పుడు వాటిని ఎడిటింగ్ కూడా నేనే చేయాలన్నమాట. ఇంకా నెక్స్ట్ డే రోజు షూట్కి వచ్చేటప్పుడు తన్ని తీసుకురాలేదు. మా పిన్ని వాళ్ళ పాపను మీరు ఆల్రెడీ వీడియోస్లో చూసే ఉంటారు. మా చెల్లి తను కూడా, తనని తీసుకొని వచ్చానమాట. ఇంకా తనని కొన్ని క్లిప్స్ తీయమంటే ఇంకా తను ఇలా తీసిందనమాట. తన స్టైల్లో తను తీసింది. ఫస్ట్ డే కంటే సెకండ్ డే బాగా ఎంజాయ్ చేసామనిపించింది నాకెందుకో. ఇంక ఈ డ్రెస్ మీద సాయి పల్లవి సాంగ్ ఉంది కదా ఫిదా మూవీలోది, ఆ సాంగ్కి చేద్దామని చెప్పి వచ్చానమాట. ఈ డ్రెస్ కూడా ఆ సాంగ్కి బాగా సెట్ అవుతుంది అని చెప్పి వేసుకున్నా. ఆ సాంగ్లో కొంచెం డ్యాన్స్ హైలైట్గా ఉంటుంది కాబట్టి కొన్ని కొన్ని స్టెప్స్ అయితే నేర్చుకొని వేశాను. బట్ అంత బాగా వచ్చాయని అయితే నాకు అనిపించలేదు. ఎందుకంటే నాది ఆ ప్రొఫెషన్ కాదు కదా, నాకు ఎప్పుడూ డ్యాన్స్ వేయటం కూడా తెలీదు, రాదు కూడా. సో ఏదో ట్రై చేసా. ఆ వీడియో పోస్ట్ చేసిన తర్వాత చూసి మీ ఒపీనియన్ చెప్పండి. ఇంకా అక్కడ షూట్ కంప్లీట్ చేసుకున్నాం. ఆ పొలాల మధ్యలో మాకు కావాల్సిన క్లిప్స్ అన్నీ తీసుకొని ఇంకా పాలేరు వచ్చేసామన్నమాట. పాలేరులో ఒక పార్క్ ఉంటుంది. అలాగే ఆ చెరువుని దాటి అంటే బ్రిడ్జిని దాటి వచ్చాక లాస్ట్లో ఇక్కడ గేట్లు ఉంటాయన్నమాట. ఇక్కడ కూడా కొంచెం పార్క్ లాగే ఉంటుంది మనకి, బాగుంటుంది చూడటానికి కూడా. అండ్ అలాగే వ్యూ బాగుంటుంది ఇక్కడ, బాగా కనిపిస్తుంది అనమాట. నాకు సముద్రం అంటే చాలా ఇష్టం అండి, కానీ అనుకున్నప్పుడల్లా దాని దగ్గరికి వెళ్ళలేం కదా. సో నా దృష్టిలో సముద్రం అంటే పాలేరే అనమాట. ఇదొక మినీ సముద్రం అనమాట నాకు. అసలు షూట్ కోసమేమో కానీ నేనైతే ఆ వాటర్ని చూడటానికే వస్తాను మెయిన్గా. ఆ వ్యూని ఎంజాయ్ చేస్తాను బాగా, అందుకోసమే వస్తానన్నమాట. నాకు షూట్ అనేది ఒక వంక పాలేరుకి రావటం కోసం. ఎందుకో తెలీదు, నాకు వాటర్ అంటే చాలా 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 ఇష్టం. ఇంకా మీరు ఖచ్చితంగా ఈ డ్రెస్ డీటెయిల్స్ అడుగుతారు కదా, ఈ డ్రెస్ అయితే నేను స్టిచ్ చేసింది కాదు, చూస్తేనే తెలుస్తుంది కదా, ఇది రెడీమేడ్ డ్రెస్ అనమాట. ఇది నేను మా ఖమ్మంలో జీవి మాల్లో తీసుకున్నాను. దాని ప్రైస్ వచ్చేసి జస్ట్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్కి తీసుకున్నాను నేను, అంతే. ఇంకా వీడియోస్ తీసుకొని తీసుకొని మేమైతే అలసిపోయాం. సూర్యుడు కూడా అలసిపోయినట్టున్నాడు, మెల్లిగా దిగిపోతున్నాడు. అసలు చూడండి సన్సెట్ ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. నేనైతే చాలాసేపు ఇక్కడే ఉండి ఆ వ్యూని ఎంజాయ్ చేశాను. ముందు వేసుకున్న ఆ టూ డ్రెస్సెస్కి సాంగ్ అయితే ముందే అనుకొని వచ్చి షూట్ చేసుకున్నాను, కానీ ఈ డ్రెస్ మీద అయితే నేను ఏం అనుకోలేదు. మీకు ఏదైనా మైండ్లో ఉంటే ఈ డ్రెస్కి తగిన సాంగ్ నాకు కామెంట్ చేయండి, లేకపోతే నేనే ఏదో ఒక మంచి సాంగ్ చూసి సెట్ చేసుకుంటాను. ఇంకా అంతే అండి ఈ వీడియో అయితే. ఇప్పటి వరకు అయితే ఆకలేస్తున్నా కూడా అలాగే ఉన్నామన్నమాట. దగ్గరలో తినడానికి ఏమీ లేవని చెప్పేసి ఇంకా వెళ్ళేటప్పుడు పానీపూరి తినేసాం కుసుమంచిలో. ఇంకా చిన్నగా ఖమ్మం రావటానికి నైట్ ఎయిట్ థర్టీ అయిందండి.
చూసారు కదా, ఇవి నా వీడియో కష్టాలు. ఇంకా నార్మల్గా సాంగ్ కోసం వీడియోస్ తీస్తేనే ఇంత కష్టం ఉంటే స్టిచ్చింగ్ వీడియోస్ తీయటానికి ఇంకెంత కష్టం ఉంటుందో తెలుసా? అందుకే స్టిచ్చింగ్ వీడియోస్ అంటేనే నాకు భయం వేస్తుంది. అందుకే అవి ఎక్కువగా చేయట్లేదు ఈ మధ్య. కానీ టెన్ డేస్కి ఒకటైనా చేయాలి. అవుట్ఫిట్ ఐడియా అని, లేకపోతే అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్ అనో, లేదంటే ఏదైనా స్టిచ్చింగ్ వీడియోనో ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే మన ఛానల్లో మెయిన్ కంటెంట్ అదనమాట. ఇంకా దారిలో వెళ్తుంటే నాకు ఈ మేరీమాత చర్చ్ కనిపించింది, చాలా బాగుంది. కానీ లోపలికి వెళ్ళటానికి కుదరలేదు మాకు, అప్పటికే చాలా టైం అయిపోయింది. ఇంకా లాస్ట్లో మేము తిన్న పానీపూరి అయితే ఇదే అనమాట. మన ఛానల్లో ఇలాంటి వీడియో చేయటం ఇదే ఫస్ట్ టైం అండి. మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మీరు నాకు ఏదైనా సజెషన్ ఇవ్వాలి అనుకుంటే ఇవ్వండి. ప్రజెంట్ అయితే మన ఛానల్లో ఎక్కువగా అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్ వీడియోస్, అలాగే మంచి మంచి డ్రెస్సెస్ స్టిచ్చింగ్ వీడియోస్ అయితే చాలానే ఉన్నాయి. చూడాలి అనుకున్న వాళ్ళు వెళ్ళి చెక్ చేసుకోండి. ఇక్కడ నా ఫేస్ చూసారా ఎంత ట్యాన్ అయిపోయిందో. ఇంటికి వెళ్ళాక ఫేస్కి, నెక్కి, హ్యాండ్స్కి ట్యాన్ ప్యాక్ వేసుకొని క్లీన్ చేసుకోవాలి మంచిగా. ఇంక ఇక్కడితో వీడియో అయితే ఎండ్ చేస్తున్నా. Please subscribe to my channel for more videos.